ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియచేస్తున్నాను. నేటి ధ్యానం కొరకు 34వ కీర్తన 8వ చరణాన్ని చదువుకుందాం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. 1948వ సంవత్సరంలో లైఫ్ పత్రిక కొందరు లేబర్ యూనియన్ ప్రతినిధులను, పరిశ్రమల నాయకులను, విశ్వవిద్యాలయ పండితులను, మత ప్రబోధకులను ఒకచోట సమకూర్చింది. ఆ సమావేశంలో ఆనంద అన్వేషణ అనే అంశమును గురించి వివిధ వ్యక్తుల యొక్క మనస్సులో ఏ భావముందో చర్చించమని చెప్పింది. చాలాసేపు చర్చించిన తర్వాత వారిలో అనేక మంది చెప్పింది ఏంటంటే, చాలినంత జీతం సంపాదించుట ద్వారానే మనిషి ఆనందాన్ని అనుభవించగలడు అని చెప్పారు. మరికొంతమంది ఇతరులకు దాన ధర్మాలు చేయుట ద్వారా కొంత ఆనందాన్ని పొందవచ్చు అని సూచించారు. మరికొంతమంది అయితే సొలొమోను చెప్పినట్లు దేవుడు మనకి జీవితాన్ని ఇచ్చింది కడుపు నిండా తినడానికి గనుక అన్నపానములు పుచ్చుకొనుట ద్వారానే మనిషి ఆనందాన్ని అనుభవించగలడు అని అభిప్రాయపడ్డారు. ఇదంతా వింటున్న పోలియోతో అవిటిదైన ఒక అమ్మాయి లేచి ఇలా అన్నది, నొప్పి బాధ అనేవి వ్యక్తిత్వాన్ని కట్టే అంశాలని నేను నా అనుభవ మూలంగా గ్రహించాను. అలాగని నొప్పి మంచిదని నేను అనను. మీరందరూ బయట నుండి ఆనందం పొందాలని ఆలోచిస్తున్నారే గాని మీలోనే మీరు ఆనందాన్ని వెతుక్కుంటే అది నిజమైన ఆనందాన్ని మీకు కలిగిస్తుంది. అది నిజదేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరిగి ఆయనపై నమ్మకముంచి ఆయనకు విధేయత చూపించి ఆయన మార్గములో నడుచుకోవటం ద్వారానే మీరు నిజమైన ఆనందాన్ని పొందుకోగలరు. నిజమైన ఆనందం బయట నుంచి కాదు, నీలో నుండే నీకు కలుగుతుంది అని చెప్పిందండి. ప్రియులారా, ఈ మాటలు ఎంతో సత్యం. ఈరోజు చాలామంది బయట నుండి ఆనందాన్ని పొందుకోవాలనుకుంటున్నారు. మంచి ఫుడ్ తినుట ద్వారా ఆనందాన్ని పొందుకోవాలనుకుంటున్నారు. ఆహారాన్ని తినిన 3 గంటల్లోనే వారు పొందిన ఆనందం ఆవిరైపోతుంది. మరుసటి రోజు మరో రెస్టారెంట్కి వెళ్ళి మరో వెరైటీ ఫుడ్ను తినాలని వారు ప్రయత్నం చేస్తారు. అలాగ సిటీలో ఉన్న హోటల్స్ అన్నీ అయిపోతాయి. చివరికి వారికి సంపూర్ణ ఆనందం ఇంకా కలగదు. అలాగే వివిధ ప్రదేశాలకు వెళ్ళి ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారు. వారు డబ్బులన్నీ ఖర్చు పెట్టి అనేక ప్రదేశాలు తిరుగుతారు, సంతృప్తి ఉండదు. మరికొంతమంది అయితే వ్యసనముల ద్వారా ఆనందాన్ని పొందుకోవాలనుకుంటారు. అనగా త్రాగుడు, మత్తు పదార్థాలు. ఇవి వారికి ఆనందాన్ని ఇవ్వకపోగా వారి జీవితాన్నే హరించి వేస్తాయి. మనము చదువుకున్న మూల వాక్యంలో కీర్తనాకారుడు అంటాడు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి.
దావీదు దేవుణ్ణి రుచిచూచి ఎరిగి దేవుని నుండి ఆనందాన్ని పొందుకున్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, లోకంలో నిజమైన ఆనందము లేదు. మీరు అనుకుంటున్నట్లు వివిధ ప్రదేశాలు చూచుట ద్వారా మిమ్మలను మీరు సంతృప్తి పరుచుకోలేరు. ఒక ప్రదేశాన్ని చూచిన తర్వాత మరొక ప్రదేశానికి వెళ్ళాలనిపిస్తుంది. అదైన తర్వాత ఇంకొక ప్రదేశానికి వెళ్ళాలనిపిస్తుంది. చివరికి మీ దగ్గర డబ్బులు అయిపోతాయి, లేక ఆరోగ్యం క్షీణిస్తుంది, మీరు ఇంకెక్కడికి వెళ్ళలేరు. అందుకే నిజమైన ఆనందం యేసులో ఉంది. యేసును వ్యక్తిగతంగా ఎరిగి ఆయనను సేవించండి. నిజ ఆనందాన్ని ఆ ప్రభు మనకిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఆనంద అన్వేషణలో ఈరోజు మానవుడు తన డబ్బును, తన సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నాడు. నిజ ఆనందాన్ని పొందుకోలేకపోతున్నాడు. అయితే నిజ ఆనందం నీలో ఉన్నదని, మీరే మనిషికి సంతోషాన్ని ఇచ్చే దేవుడు అని ఈ సందేశము ద్వారా గ్రహించి, నిన్ను ఎరిగి నీతో సహవాసం చేసి నీ నుండి సంతోషాన్ని, సంతృప్తిని పొందుకునే కృపాభాగ్యం మా వీక్షకులకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.